నమస్కారం, ఆర్జీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీ శ్రీ సంజీవరాయ స్వామి దేవాలయంలో పల్లకితో ఊరేగింపు. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని కంబలదిన్నె గ్రామంలో వాసుదేవరావు గారి కుమారులు కృష్ణారావు, సంజీవరావు, రఘు రామచంద్రరావు, లక్ష్మీనారాయణ స్వామి ఆధ్వర్యంలో ప్రతి ఏటా వారి పూర్వీకులు జరిపినట్లుగానే మధ్వనవమి ఉత్సవం సందర్భంగా మూడు రోజుల పాటు అనగా ఫిబ్రవరి ఐదు, ఆరు, ఏడు రెండు వేల ఇరవై ఐదున వంశపారపర్యంగా స్థాపించబడిన సంజీవరాయర స్వామి దేవాలయనందు మొదటి రోజు భీష్మాష్టమి సందర్భంగా సుదర్శన హోమం, రెండవ రోజు మధ్వనవమి ఉత్సవం సందర్భంగా పవమాన హోమం మరియు మూడో రోజు ఎనభై ఆరవ సంజీవరాయ స్వామి ప్రతిష్టాపన వార్షికోత్సవం సందర్భంగా ధన్వంతరి హోమం మరియు పల్లకి ఊరేగింపులు వేడుకలు మధ్వ సాంప్రదాయ పద్ధతులతో వేద పండితుల మధ్య యజ్ఞ యాగాలతో అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. భక్తులకు తీర్థ ప్రసాదాలు పంచడం జరుగుతుంది.